నిర్దోషమైన బలిగా గొర్రె పిల్లలాగా బలి అర్పించబడ్డాడు. ఆయన అర్పించబడటానికి ముందుగానే పాత నిబంధన కాలంలో ప్రతి వానికి ఒక సొంత గొర్రె పిల్ల ఉండాలని కోరాడు. ఎందుకంటే ఎవరి ఇంట్లో ఏ పాపాలున్నా వారు గొర్రె పిల్ల అర్పించి బలిలు అర్పిస్తే వాళ్ళ పాపాలన్నీ దేవుడు క్షమించేవాడు. ఇది వాళ్ళకి ఇచ్చిన ఆజ్ఞ. ఆ గొర్రె పిల్లను బలివ్వాలి, పొంగని రొట్టెలు చేసుకోవాలి. పొంగని రొట్టెలు చేసుకొని చేదు కూరలతో దాన్ని తినాలన్నాడు. మీరు ఆ మాటలని మీరు బైబిల్లో చూపిస్తాను, చదవండి. నిర్దోషమైనది ఏడాది మగపిల్లను తీసుకొని వలెను గొర్రెలలో నుండి ఆ, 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 దాన్ని పద్నాలుగు రోజుల వరకు పరీక్ష కాలంలో పెట్టాలి. అంటే ఆ పద్నాలుగు రోజులు ఆ గొర్రె పిల్ల రోగంతో చచ్చిపోతుందా బతికుంటుందా?